నువ్వు అరే ఓ సాంపా అరే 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 నువ్వు అక్కడు అరే నువ్వు స్థాడీడు నువ్వు స్థడీ అక్క ఎవడు అక్కడ సగం చెప్తా అక్కడు అక్కడ చెప్తే ఇప్పుడే అరే దోసాయి పంచ్ బిస్కెట్ దస్ సమోసా నీ ఏదింటే అట్టుకురాశలమీ ఇప్పుడు పూజ ఏం చేస్తావరా పోసుకుంటా కుట్ట ఎప్పుడైనా నీ మొహం అర్థం చూసుకున్నావరా కాదురా నువ్వేమో గుడ్ నా కుండివి అదేమో పెద్ద తేడా అది పోనాద్రా మీ లవ్ స్టోరీ గ్యారంటీ గా అయ్యి ఎక్కెత్త అదిలే నువ్వు అనుకునేది కాదు రూరి మస్తు మంచిదిరా భాజనానికి మరదల పిల్లరా నువ్వు మూడు పూట్ల మెక్కిందంతా ఏమైందిరా చేతిలో సత్తు డైలాగ్ మర్చిపోయాడు సచ్చినోడా మిగతా డైలాగ్ చెప్పరా బంగారం లాంటి గ్లాసులు రాదవా అని చెప్పరా సచినోడ చెప్పు బంగారం లాంటి గ్లాసులు రా

ఏంటి రామయ్య దొన్నపోతులా ఉన్నావు ఆ గుడ్డును బాదినట్టు బాతున్నావు గలాసు పగిలితే ఏంటి మళ్ళీ కొనుక్కోవచ్చు ఆడు చదువుకుంటానంటున్నాడు చెప్పండి ఓ నింజం చెప్తారు సోలుతాం బుడ్డుపెట్ట కొడిలంటది గుణన కర్మన కర్మన కర్మ అలా కాదురా రెక్కి ఆడితే గాని డొక్కాడని ఆ కరస్తే కరస్తే రెక్కి ఆడితే గాని డొక్కాడని బదుకులై ఏ దేవత వచ్చర్నిస్తదో ఏమో నాయనా అలానే కొడుకుని కొట్టినంత మాత్రాన పగిలిపోయిన ఈ క్లాస్లో తిరిగి రాకపోతే అసలు పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లల్ని పనిలో పెట్టుకోవడం పని చేయించడం చట్టరీత్యా వాళ్ళ కార్మికుల చట్ట ప్రకారం నిన్ను జైలు పెడతారు కొడుకుని బాగా చదివించు వాడు బాగా చదువుకుని చాలా డబ్బు సంపాదించి నీ కష్టాలన్నీ తీరుస్తాను నాయనా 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 అలాగదమ్మా మీరు బాగా చదువుకున్నడు చెప్పేస్తారు నువ్వేంటి అక్కడ ఉయ్యాల నుంచి దిగడానికి నేను ఇబ్బంది పడుతుంటే ఇలా నేను ఏంటి మళ్ళీ తాగావాడు జన్మలు మారీ ఎవరు అవతల అంత మంచి ప్రోగ్రామ్ జరుగుతుంటే పాటలా ఉందా నీకు ఏది పట్టించుకోకుండా అలా నిద్రపోతున్నావేంటి నీకు తెలుసా మా నీత నీకు కరెక్ట్ గా పేరు పెట్టింది విల్లనని బాగా అన్న మీరేంటి చెప్పడం ఏంటి చిన్నపిల్లలు అప్పచెప్పినట్టు పెట్ట

తగ్గిపోయిందా తగ్గిపోయి ఉంటుంది ఇక్కడ ఎందుకు ఎందుకు వచ్చావు ఆ రోజు నీళ్ళలో ఎలా పడిపోయా నువ్వే పడిపోయావా లేకపోతే ఎవరైనా ఆ అమ్మాయి ఒప్పుకోలేదా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా ఇంత పెరికోడు ఏంటి వీళ్ళని ఒప్పుకోపోతే చచ్చిపోతారా అయినా అమ్మాయికి పిచ్చా చూడ్డానికి బానే ఉన్నాగా అయినా ఆత్మహత్య పెరికోలు చేసుకుంటారు అలా చూస్తున్నావేంటి నేను మాట్లాడేది నీకు వినిపిస్తుందా అర్థమవుతుందా నీకు సత్య హో బస్సు బయలు ఎక్కుతుంటే వెళ్దాం రా ఉండి వస్తున్నా తొందరగా రా అసలా వాళ్ళ కోసమే నేను పని చేస్తుంది విలేదు ఓయ్ తాగుబోతే సచ్యుడు చక్కరిగాడు పారిపోయాడమ్మా రాత్రి బాగా తాగి గొడవ చేశాడంట ఆ పెళ్ళామేమో అలిగి పుట్టింటికి దప్పిసింది ఈడు కూడా తోక ఆడించుకుంటూ దానికే దప్పించాడు ఉద్యోగం కంటే పెళ్ళమే ఎక్కువైంది అదోకి పెళ్ళం కంటే ఉద్యోగం మేలని తెలుసుకుంటాడమ్మా యదవా చూ ఎన్ని సార్లు చెప్పాలి మీకు ఇలాంటి తాగుబోతు ఎదవని పెట్టుకోవదని ఇప్పుడు చూడని ఏమైందో ఏదో ఈ రోజు చూస్తే సాయంత్రం స్టేజ్ ప్రోగ్రామ్ మనకు హీరో కావాలమ్మా నువ్వైతే సరే నించు తాగు తల్లి ఇంత అర్జున్ గా ఎవర దొరుకుతారు ఎలాగైనా చూసి పెట్టు తల్లి వస్తాను అమ్మా సచ్చా పెళ్ళైనోలొద్దమ్మ హంగ సచ్చినోళ్ళు గరు నాకు ఇంకా హాయ్ మనము పూజకు పనికిరాని పువ్వులు రా వదిలే మా భలేవరండి అబ్బా హీరోగానే కదండి నేను చేసేస్తానండి ఒప్పుకుందరు కొద్ది దొరికాడు పుష్కల్ మొగుడా అని ఓ చేతో వాయించుకుంటూ ఇంకో చేతో వాయించను కొదరత్ర ఓ పని చెయ్యి నేను నువ్వు వాయించుకో సొమ్మకుంటుంది నేనే వస్తా నేను అక్కడి నుంచి ఆరోస్తుంటే వెనపడట్లేదా నీకు మొత్తం తగిపోయినట్టుగా ఉంది నువ్వు ఎందుకు ఖాళీగా నిడిచినా నువ్వు నాతో రావు రా చెప్తా అక్కడికి హ ఏంటి విషయం నువ్వు మా ట్రూప్ లో హీరోగా చేయాలి నేను హీరో ఏంటి నువ్వే పొదా ఎందుకు చేయలేవు మాకు మాత్రం వచ్చా ఏంటి మేం చేయట్లేదా ఇక్కడ అందరు పెద్ద యాక్టివిజా ఏంటి ఆ రోజు నువ్వు సరిగ్గా చూస్తుంటే నీకు తెలిసేది మా టాలెంట్ ఏంటో కానీ నువ్వు నిద్రపోయావు కదా అంతా సరిగ్గా నువ్వెప్పుడైనా దొంగతనం చేసావాడు మంచితనం ఉండదు రచనా నేను దేని గురించి చెబుతున్నానో నీకు బాగా తెలుసు ఫైనాన్షియల్ ఎస్టేక్ డైమండ్ హౌస్ దాంట్లో సీక్రెట్ లాకర్ అందులో కోట్లు కోట్లు దాస్తారు వాటిని నొక్కేసే ప్లాన్ అర్థం కాలేదా జైలు వెంకట్రావు వెంకట్రావా ఆడావాడు గొట్టంగాడు వెంకట్రావు గొట్టంగా అడిపోయాడా డబ్బు నొక్కటానికి గదిరా నువ్వు ఇక్కడికి వచ్చింది నీకన్నామెంటా నేను తో పెట్టి ఏంటి నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా నువ్వెవడైతే నాకేంటిరా మాయా మాయా మాస్టర్ నేను చెప్పింది నువ్వు చెయ్యాలి ఏంటి చేసేది డైమండ్ హౌస్ ఎక్కాలి నేనెక్కో జైలు నుంచి పారిపోయిన నా కొడుకు నువ్వు బతుకున్నామని ఆ పోలీసు చెప్పాను అయినా అంత సెక్యూరిటీలో ఏం దొప్పించుకుంటావు మైండ్ అయినా దొబ్బిందా ఏవన్నో సెక్యూరిటీ సెక్యూరిటీ పండ నాపి సెక్యూరిటీ గుర్తొచ్చేసినదే తిరిగి ప్లాన్ ఏంటి నా బేటి అసలు ఆ వెంకటరావు గారు ఎవడేటి అని ఇచ్చినాడు నాన్న వంశీ నాకంటే ముందు ఆ వెంకట్రావు గారు నీకు జైల్లో చెప్పాడని నాకు తెలుసు నాకే చెప్పాడంటే ఊరంతా చెప్పుంటాడు నువ్వేం ఊపుకుంటూ వచ్చావు ఏదో పీకేద్దాం అన్నట్టు ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి ఆ బిల్డింగ్ సెక్యూరిటీ గార్డ్ గారి లైన్ లో పెట్టాను ఇవాడు ఆ బిల్డింగ్ కి సంబంధించిన బ్లూ ప్రింట్ సెక్యూరిటీ ప్లాన్స్ మనకిస్తాడు వీడు చిట్టి హాయ్ సర్క్యూట్స్ సెక్యూరిటీ అలారం కట్ చేస్తాడు దానికి సంబంధించిన గ్యాస్ కటర్స్ గ్యాస్ సిలిండర్స్ తొక్క తోలు మొత్తం అంతా ఈ బండొడితో పోసుకో రే బండన కొడుకా బాటిల్ ఇచ్చేసావేంట్రా చెత్త కుప్పలు ఏటి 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 బండన కొడుకుని చేసినవా జబ్బులు చూసినవా సాండ్లేసి నోకినని అనుకో రెండు కాలు గాల్లో లేప్ గల్ గల్ మరి ఏ మయి బె చూడు బాస్ నీకు నీ గ్యాంగ్ కి చాలా టాలెంట్ ఉంది ఆ ప్లాన్ మీరే దొబ్బించుకోండి పెద్ద పెద్ద ఎత్తైన బిల్డింగ్స్ ఎక్కడంలో నువ్వు ఎక్స్పర్టివ్ నువ్వెక్కాలి ఎక్కించాలి అంతేకాదు దీన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి కొంచెం పెట్టుబడి కావాలి అది కూడా నువ్వే పెట్టు మళ్ళీ ఇచ్చేస్తాం అసలు జైల్లో వాడికి ఎంత ఇచ్చొచ్చాను తెలుసా మొత్తం లాగేశాడు సర్వం నాకు ఇచ్చేశాడు ఏం మిగల్లా ఇక్కడ అరిటాకులు కట్టదప్ప దురగమో తెట్టి సందు చీపిచ్చినా పడిందా పండనాయల వదిలిపే అక్కడ ఒకటి ఉంది వెళ్ళి దాన్ని పట్టుకో పండనాయల వదిలిపే చిరు నువ్వు పైకి చిన్న ఒక నా కొడుకుని ఇంకో దొంగనా కొడుకే గుర్తుపడతాడు రా మన పనికి పెట్టుబడి వచ్చేసి ఈ తొక్కల దొంగ బతుకు నా వల్ల కాదు బాస్ కావాలంటే డబ్బంతా తీసుకోండి నేను మారిపోయాను బతుకు అనుకుంటున్నాను అరే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉండి ఇలా చేయబెట్టమన్నట్టు అట్లా ఫీల్ అవుతాడే కదంతా బ్లాక్ మనీరా ఎవ్వడేండు చూడు బాస్ నాకు ఇష్టం లేని పని నేను చేయలేను నన్ను వదిలే స్ట్రైట్ గా చెప్తున్నారా బాయ్ నీతో మాకు పని ఉన్నది నువ్వు చేసే తీరాలే ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా ఓకే విన్నవాదంటే బజార్ లో బోరింగ్ పంపులా ఎవడికి ఇస్తే ఆడొచ్చి కొట్టుకొని పోతున్నాడు త్రూ నా బతుకు ఏది వద్దనుకుంటే అదే నా దగ్గరికి వస్తుంది నాకు మంచోళ్ళ బతికే లేదు

Laura, ho notato le mie cariche trivia. Lula! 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 ఈ టైమ్ గోలా నీ అయ్యా నీ శాంతికి సౌండ్ కి ఏమన్నా సంబంధం ఉంది రా బాయ్ నీకంటే నేనే బెస్ట్ రా చిన్న స్పీకర్ జబర్దస్త్ సౌండ్ ఈ నైట్ లో ఉన్నావు అనుకోగా ఉంటుంది బంగారు నీకన్నా ఏది ఏది లోకంలో బంగారు తీసుకోంగారు నన్ను నమ్ము చెప్ప బంగారు సమ్ సా ఊరులో కొడు కానీ పెట్టను లేకపోతే ఎవరైనా ఆ అమ్మాయి ఒప్పుకోలేదా లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా ఇంత పెరికోవడమేంటి ఒప్పుకోపోతే చచ్చిపోతారా అయినా అమ్మాయికి పిచ్చా చూడ్డానికి బానే ఉన్నాగా అయినా ఆత్మహత్య పెరుకోలు చేసుకుంటారు అలా చూస్తున్నావాంటి నేను మాట్లాడేదో నీకు వినిపిస్తుందా అర్థమవుతుందా నీకు

అదిగో సత్యమ్మా సత్య ఆ తాగుపోతు సచినుడు చక్కరిగా పారిపోయాడమ్మా రాత్రి బాగా తాగి గొడవ చేశాడు ఆ పెళ్ళామేమో అలిగి పుట్టింటికి తప్పిసింది ఈడు కూడా పోకాడించుకుంటూ దాని కాతనే తప్పించాడు ఉద్యోగం కంటే పెళ్ళామే ఎక్కువైంది అదొకే పెళ్ళం కంటే ఉద్యోగం వేళని తెలుసుకుంటాడమ్మా అదవా చెప్పాలి మీకు ఇలాంటి తాగుబోతు పెట్టుకోవదని ఇప్పుడు చూడండి ఏమైనా ఈ రోజు చూస్తే సాయంత్రం స్టేజ్ ప్రోగ్రామ్ మనకు హీరో కావాలమ్మా నువ్వైతే సరే నువ్వు నేర్చుతావు తల్లి ఇంత అర్జెంట్ గా ఎవరు దొరుకుతారు అమ్మమ్మ ఎలాగైనా చూసి పెట్టు తల్లి అమ్మా సత్య పెళ్ళి అయిన వాళ్ళు వద్దమ్మా సత్యను ఇంకా పెళ్లి కాలదండి మనము పూజకు పనికిరాను పువ్వులు రా వదిలే మా భలేవారండి నే కదండి నేను చేసేస్తానండి కొద్ది దొరికాడు పుష్కల్ మొగడా అని ఓ చేతో వాయించుకుంటూ ఇంకో చేతో వాయించను కుదరద్రా ఓ పని చేయి నేను వాయించుకోటండి నువ్వు మా ట్రూప్ లో హీరోగా చేయాలి నేను హీరో ఏంటి నేను యాక్టింగ్ చేయలేదు సత్య ఎందుకు చేయలేవు మాకు మాత్రం వచ్చా ఏంటి మేం చేయట్లేదా ఇక్కడ అందరూ పెద్ద యాక్టివ్ ఏంటి ఆ రోజు నువ్వు సరిగ్గా చూసుంటే నీకు తెలిసేది మా టాలెంట్ ఏంటో కానీ నువ్వు నిద్రపోయావు కదా నువ్వు నువ్వెప్పుడైనా దొంగతనం చేసావా ఏం లేదు చిన్నప్పుడు మీ డాడీ జేబుల్ నుంచి డబ్బులు కొట్టేసుకుని ఐస్ క్రీమ్లు చాక్లెట్లు కొనుక్కొని తినేవాడు కదా అప్పుడు మీ డాడీ వచ్చి జేబుల్లోంచి డబ్బు తీసుకున్నావు అడిగితే లేదు డాడీ నాకు తెలియదు డాడీ అని అమాయకంగా నటించావు కదా అదే యాక్టింగ్ అని నా కోసం చేయవా దొరికాడు వెనకాలి నువ్వు ఎత్తునా నువ్వు కూడా ఏమిటి సత్య అది తబలా కాదు మృదంగం ఏదో ఒక దంగం నువ్వు నోరు అయ్యి అబ్బాయి ఎంత బాగున్నాడు మంచి అందగాడు చోరు ఏది ఒక్కసారి చూపించి ఏమిటది అదే నీ యాక్టింగ్ పిల్లాడా ఈ అన్యాయాలు అక్రమాలు ఇక్కడి నుంచి సాగవు సాగవు డైలాగ్ లో కొంచెం ఫీల్ ఉండాలి హాయ్ నా నీది ఎంత అందంగా ఉంది అందగాడా ఇంకోసారి చెప్పు చెప్పు ఈ అరాచకాలు అన్యాయాలు అక్రమాలు ఇత నుంచి సాగనేవ సాగవు కొంచెం కిక్ వచ్చింది కానీ డైలాగ్ చెప్తే గుండెలు దూసుకుపోవాలి అరాచకాలు అన్యాయాలు అక్రమాలు ఎంత బాగా చెప్పాడు నీ మాటల్లో మస్తుంది మనకి హీరో దొరికితే త్యండియాలు ఎన్నా ఎక్కడ మారు ఎనాలండి ఎరాచు కాదు ఎన్నో వేలగా హీరో ఛాన్స్ కోసం కళ్ళు కాయలు కాసేలేదు ఎదురు చూస్తున్నాను కాదని ఎవడో గట్టం గారికి హీరో ఛాన్స్ చేస్తారా నా ఉసురు మీకు తగిలికుండా పోదు గురుగారు ఉసురు లేదు అసరు లేదు ఒంట్లో కరెంట్ లేదు ఓ మాటలకి ఏం తక్కువ లేదు నార్మ్య కరెంట్ లేదు మీకే నాక గదో పేడి ముఖం వేసుకుని అని ఇంట్లో కరెంట్ విన్నాం కానీ ఒంట్లో పాపమా ఇల్ల చాకత్తుగా చూస్కో జాగ్రత్త చూస్కో రెజిట్టి బైలర్తున్నా అల మాస్టర్ ప్లీజ్ స్ట్రెడ్ పోబె నేను డ్రైవింగ్ దాక చూపించాలి నడుచుకుంటూ పోయేటోళ్ళు బడా నీ బండిని ఓవ టేక్ చేయాల మళ్ళా బంగారం తలుపులని వేసావు కదా తలుపులన్నీ వేసినా వేయకపోయినా

ఏంటి భయ్య మరదలకు జర గాజులు అయినా కొన్ని ఇవ్వండి ఇంత కన్ఫ్యూజన్ బంగారం ఫోన్ ఏమన్నా ఇంట్లో ఏ డ్రైవర్ వెనక అరే సార్ వాడు ఎట్లా వెళ్తున్నాడు నాకు అర్థం కావట్లేదు సార్ నేను అసలు నాకు అర్థం కానీ తిప్పేస్తాను సార్ అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవట్లేదు అదే సార్ నేను చెప్పేది అదే సార్ బంగారం వాడు ఏమంటున్నాడు నీకు తెలుస్తుందా అక్కనేమన్నాడు మీకు అర్థం కాలేదని మాత్రం నాకు అర్హమైందండి ఏది తిన్నగా చెప్పవు కదా బండి చెప్పవేస్తున్నా బండి ఏం మైక్ లో మాట్లాడినాడు మాట్లాడుతున్నావు పది మంది తెలియాలా ఏంటి

దొరికేసిందా మళ్ళీ వెళ్ళిపోతున్నాడా ఏం దొరికింది తలకాయలే తలకాయ దొరికిందా అరే నీకు ఇప్పుడు ఇస్తా చూడరా ఒక తిండిపోతాముకో కట్టే సన్నాసి నువ్వు నేపాల్కి పోతే బావా నేను కూడా వదిలి వెళ్ళాలనిపించట్లేదు నన్ను బాగా సరే ఇంటికి వెళ్ళిపోదామా అవును బంగారం రోజు సీటు కోసం ఢిల్లీలో అడ్డాకూడిలా ఎగబడి కొట్టుకుని సగం జీవితం పోయింది నాకు హ్యాపీగా నీతో ఇలాగే ఉండిపోవాలండి మీరెప్పుడు ఇంట్లోనే ఉంటే నాకు చాలా కష్టం ఇష్టం నడుస్తాయి నే జరగని అబ్బాయి జరగా అబ్బా ఆడి కారు కంటే వాడితో నీకేంటి ఒళ్ళు ఎలా ఉంది అవును సార్ ఒంట్లో బాగాలేదు లోపల నుంచి ఏదో చేయాలనిపిస్తుంది కొంచెం నీరసంగా ఉంది సార్ నీరసంగా ఉందా మరి ఎలా చేస్తావు డ్రైవింగ్ ఈయన్ని దింపేసి మీకు మంచి టాబ్లెట్ ఇస్తాలే వెంటనే తగ్గిపోద్ది సరే మేడం బంగారం నా మనసు ఎందుకు గీడు సంగిస్తుంది ఢిల్లీ వెళ్ళి మూడుపోయింది ఈ టూర్ క్యాన్సిల్ బండి ఎట్టిపోనివ్వండి మెట్టరా ఇది పనికొస్తుంది ఏంటి మెట్టారా ఊరి పిచ్చిన పువ్వు నిన్ను బయటొగ్గీసి చిట్టుగా తేవాల్సింది వస్తున్నాం వస్తున్నాం ఇంటికి వస్తున్నాం ఇంటికి వస్తురా ఇంటికొస్తున్నా వస్తున్నా ఇంటికి ఇంటికి మాట్లాడరా ఇంటికి వస్తున్నా చూపిందా అంటే అవును సార్ ఈ మధ్య సడన్ గా ఎందుకో పాటలు పాడాలనిపిస్తుంది సార్ గిట్టిగా అరవాలనిపిస్తుంది సార్ తల్లి లైన్ గడుస్తున్నది ఎందుకు గడ ఫోన్ గడుస్తుంది ఎందుకు మీరు టెన్షన్ అవుతుందా నాకు సార్ ఇప్పుడు మన ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంది కదా సార్ దాంతో నీకు పని ఏంట్రా ముందు ఇంటికి పోనీ ల్యాండ్ లైన్ ల్యాండ్ లైన్ మన ఇంట్లో ల్యాండ్ లైన్ ఇంకా పాట ఏందన్నా ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంటే దానికి ఓ నెంబర్ ఉంటది కదా సార్ ఉంటే ల్యాండ్ లైన్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది సంజయ్ నెంబర్ నాకు తెలియదు కదా అది కాదు సార్ ఇప్పుడు మన నెంబరు టూ ఫోర్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ నైన్ ఇలా నెంబర్ కావాలంటే ఏం చేయాలి సార్ అవును మస్తు కేకన్నా మస్తు సంజయ్ నేను చూసుకుంటా నీరసం నీకా బండిగా అంత స్లోగా పౌనిస్తున్నావు సార్ ఇంత ట్రాఫిక్ లో ఎలా సార్ ఏది ఒకసారి ఫోన్ ఇవ్వండి పనమ్మాయికి ఫోన్ చేసి ఫ్రిడ్జ్ లో ఉన్న చేపలు పులుసు వెయిట్ చేయమని చెప్తాను ఏంటి బంగారం రాజుపుత్రులు పోనించుకున్నావు కాదు